హైదరాబాద్ విషయానికి వస్తే ఎక్కడా కూడా బయట భోజనం చేయడం, మరీ ముఖ్యంగా చికెన్, మటన్ బిర్యానీలు తినకపోవడం మంచిదనే భావన సర్వత్రా వ్యక్తమవుతోంది. ఈ ఆరోపణల నేపథ్యంలోనే పలు రెస్టారెంట్లపై జీహెచ్ఎంసీ ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు చేశారు. అపరిశుభ్రంగా ఉన్న పలు రెస్టారెంట్లపై చర్యలు తీసుకున్నారు. రాజేంద్ర నగర్, అత్తాపూర్ పలు రెస్టారెంట్లపై జరిగిన దాడుల్లో అధికారులు కళ్ళు తిరిగి పడినంత పనైంది. ఆ కిచెన్లు శుచి శుభ్రం లేని పాత్రలు, మాడిపోయిన కళాయిలు, మరిగి మరిగి నల్లగా మారిన వంట నూనెలు, అవన్నీ చూసి కొందరికి వాంతులు కూడా అయ్యాయి, ముక్కులు అదిరిపోయాయి. అక్కడే కుకింగ్ మాస్టర్ వేడికి తడిసిపోతూ స్వేదం చిందిస్తూ వంట చేయడం, ఇవన్నీ చూసి అవాక్కయ్యారు. అప్పటికప్పుడు ఇమీడియట్ గా వాటిని సీజ్ చేశారు. అయితే హైదరాబాద్ లోని రాజేంద్ర నగర్ లో the fort, Delish by Homes kitchen రెస్టారెంట్లు నిబంధనలను పాటించడం లేదని అధికారులు తనిఖీల్లో వెల్లడైంది. కుళ్ళిపోయిన కూరగాయలు వాడుతున్నట్లు అధికారులు గుర్తించారు. అన్నిటికీ మించి కిచెన్ లో బొద్దింకలు, ఎలుకలు తిరుగుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఇదండి సంగతి. ఒక్క జడ్చర్ల, హైదరాబాద్, కాకినాడ మాత్రమే కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ హోటల్లో చూసినా ఏమున్నది గర్వకారణం అన్న రీతిలోనే సాగిపోతున్నాయి. అందరూ బాధపడేది ఏమిటంటే కాకినాడలో ఎంతో పేరు, దశాబ్దాల చరిత్ర కలిగిన సుబ్బయ్య హోటల్లో కూడా దారుణాలు చోటు చేసుకోవడంతో ప్రజలకి హోటల్లో ఫుడ్ పై విశ్వసనీయత తగ్గిపోయింది. మన దేశం ప్రజాస్వామ్య దేశం. ప్రజలు ఒక్క మాట మీద నిలబడి ఓటు వేస్తే ఆ పార్టీ అధికారంలోకి వస్తుంది. అంటే ప్రజలు ఒక మాట మీద నిలిస్తే ఏ వ్యవస్థ అయినా సరే మాట వింటుంది. ఇప్పుడు జడ్చర్లలో పాము దొరికింది. ఆల్ఫా హోటల్లో కుళ్ళిన నిల్వ మాంసంతో వండుతున్నారు. కాకినాడలో పిల్లి మాంసం పెట్టారు. ఎక్కడాగుతున్నారు ప్రజలు? అయినా సరే ఇంకా ఇంకా రెచ్చిపోతున్నారు. హోటళ్లలో కూర్చొని తినేందుకు వాటిపై దాడి చేస్తున్నారు. ఇక శని ఆదివారాలు వస్తే రోడ్ల మీదే పడి తిరుగుతున్నారు. కొన్ని చోట్ల హోటల్లో, రెస్టారెంట్లో చోటు దొరకకపోతే గంటల తరబడి ఎదురు చూస్తున్నారు. ఇలా ప్రజల తీరుంటే హోటళ్లు, రెస్టారెంట్లు ఏం బాగుపడతాయని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. పలు రెస్టారెంట్లలో గడువు ముగిసిన నిత్యావసర సరుకులు వాడుతున్నట్లు ఫుడ్ అండ్ సేఫ్టీ అధికారులు గుర్తిస్తున్నారు. ప్రజల ఆరోగ్యానికి హాని చేసే ప్రమాదకరమైన పదార్థాలు, కొన్ని నిషేధిత కెమికల్స్ ఉపయోగిస్తున్నారని తెలిసింది. అయినా కూడా ఫుడ్ సేఫ్టీ నిబంధనలను తుంగలో తొక్కి మరీ హోటళ్లు నడుపుతున్నారనే విమర్శలు వినిపిస్తున్నాయి. ఇక ప్రపంచ వ్యాప్తంగా ఎంతో పేరున్న కేఎఫ్సి చికెన్ పై కూడా పలు ఆరోపణలున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే వేలల్లో, లక్షల్లో కేసులు దొరుకుతాయి. అయితే ఒక్క రెస్టారెంట్లు, హోటళ్లే కాదు, బయట రోడ్డు మీద బండ్లపై వండి వడ్డించేస్తుంటారు. ఇది మరింత ప్రమాదం అంటున్నారు. అన్ని డబ్బులు తీసుకుంటున్నప్పుడు నాసిరకంగా ఎలా వండుతున్నారని భోజన బిర్యానీ ప్రియులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆ రోజు హోటళ్లలో తింటే గాని ఆత్మ శాంతించని వర్గం రోజు రోజుకి పెరిగిపోతుంది. ఇక మహిళలు కూడా అదే రీతిలో నడుస్తున్నారు.